ఇలా అందరి ఎటువంటి విశ్వాసం కలిగిన వారట. అల్ప విశ్వాసము, చిన్న నమ్మకే. దేవుడు ఏం కోరుకుంటున్నాడు చెప్పండి? ఓ పరిపూర్ణమైన విశ్వాసము కలిగిన వారిగా ఉండాలి. వారి విశ్వాసం అభివృద్ధి చెందేదిగా ఉండాలి. వారు ప్రభు యొద్ద ఉంటూ దేవుడి యొక్క అద్భుతమైన కార్యాలు వారి కళ్ళతో చూస్తూ ఉన్నారు. కానీ ఈ శిష్యులు అన్నమాట అల్ప విశ్వాసులుగా ఉన్నారు. ఓ మన బోటులో, మన దోణిలో యేసయ్య ఉన్నాడు, మనం ఎందుకు భయపడదాం, మనం భయపడే అవసరం లేదని ఒక్కరు కూడా అనుకోవట్లేదే. అందరూను ప్రభు యొద్దకు వచ్చి మేము నశించిపోతున్నాం ప్రభువా, మమ్ము రక్షించమని ఏంటంట వారందరూ అల్ప విశ్వాసం కలిగిన వారుగా వేడుకోవడం మనం చూస్తున్నాం. నీవు నేను కూడా క్రీస్తు అనే ధోనిలో ఉండి కూడా, క్రీస్తులో విశ్వాసము కలిగిన వారుగా ఉండి కూడా, నీ నా జీవితంలో కలిగిన శ్రమలు బట్టి, వ్యాధులు బట్టి, బలహీనతలు బట్టి నీవు నేను కూడా అనేక సందర్భాలలో ప్రభువా మేము నశించిపోతున్నాం, ప్రభువా మేము నశించిపోతున్నాం, మమ్ము రక్షించుము, మమ్ము కరుణించుము అనే వారికి ఉండిపోతున్నామేమో. వారు ఆ మాట అన్ని వారు ఎవరు చెప్పండి? అల్ప విశ్వాసులు. అయితే అయితే అబ్రహాము వంటి విశ్వాసము కలిగిన వారుగా మనం అవ్వాలి. అబ్రహాము తన కుమారుణ్ణి దేవునికి బలిగా అర్పించుట కొరకే సిద్ధపడిన విశ్వాసము కలిగిన వారుగా మనం అందరం ఉండాలని ప్రభు యొక్క లేఖనం మన అందరికీ తన యొక్క వచనాల ద్వారా తెలియజేస్తుంది. హల్లెలూయా.